తిరుపతి దేవస్థానంలో జరిగిన తొక్కిసలాటలో నర్సీపట్నం వాసి మృతి చెందాడు. మృతుడు మున్సిపాలిటీ పెద్దబొడ్డేపల్లికి చెందిన బొడ్డేడ నాయుడు బాబుగా గుర్తించారు. ఇక నాయుడు బాబు 2 రోజుల క్రితం భార్య నాగమణితో కలిసి తిరుమల వెళ్లారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకునేందుకు ఉచిత టోకెన్ల క్యూలలో నిలబడ్డారు. ఇక దురదృష్టవశాత్తు అక్కడ జరిగిన తొక్కిసలాటలో నాయుడు బాబు మృతి చెందగా మణికుమారి సురక్షితంగా బయటపడింది. ఇక మృతుడు నాయుడు బాబు బోర్వేలు కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఆయన కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. నాయుడు బాబు మృతిపై గ్రామంలో విషాదాన్ని నింపింది.
ఎందుకు ఇచ్చినాడు అమ్మా బాబు, నాకు అల్లు కాదే నువ్వు.
నువ్వు ఏడి కొండలేకినావా, నువ్వు శివయకరమైపోయినావా, అన్నతోడు పోయిందా, చెల్లాడు పోయిందా, మా జెండాల ఎడదీసినావా చేసావా తమ్ముడా, అమ్మనే ఏడ్చావా, నీ పేరు ఎంత కొట్టుకుందిరా తమ్ముడా.
చాలా బాధపడుతూ ఏడుస్తుందండి అక్కడ. మరి మరి అటు అక్కడ వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కూడా మరి వాళ్ళకి.
ఆ భార్య భర్త ఇద్దరు వాళ్ళకి ఏమీ జీవనోపాధి లేదు, కూలి పని చేసే బతికేవారు. ఇద్దరు అమ్మాయి ఆకులు కుట్టుకుండేది, ఇద్దరు పనికి పనికి వెళ్ళిపోయేవాడు అంతే.
నా పేరు బుడ్డేటి వెంకటరమణ అండి, సన్ ఆఫ్ సింహాచలం. మా తమ్ముడు బుడ్డేటి నాయుడు బాబు సన్ ఆఫ్ సింహాచలం చనిపోయాడు. మాది నర్సీపట్నం మున్సిపాలిటీ, అనకాపల్లి డిస్ట్రిక్ట్ 13వ వార్డు అండి. నర్సీపట్నం మున్సిపాలిటీ 13వ వార్డు. మరి మా తమ్ముడు ఈ వైకుంఠ దర్శనానికి అని చెప్పేసి వెళ్ళడం జరిగిందండి. నిన్న ఆ టోకెన్ తొక్కిసలాటలో చాలామంది తొక్కేస్తే చనిపోవడం జరిగిందండి. మాకు చాలా విచారకరంగా ఉంది. నాకు కుటుంబం పోయినట్టు అయిపోయిందండి మా తమ్ముడు చనిపోవడం వల్ల. మరి చాలా బాధల్లో ఉన్నాం. మరి వాడు మరి నాకు తోడు లేకుండా చనిపోవడం అనేది చాలా బాధాకరం అండి. ఇది ప్రభుత్వ తప్పులు ఏం కాదు, స్వాయుధాలతో సొంత తప్పులే. అంత గుమిగూడి వెళ్ళడం వల్ల ప్రమాదం జరిగిందని తొక్కిసలాటలో చనిపోయారు. ఇప్పుడు ప్రభుత్వం వారు వాళ్ళకి ఏమైనా సాయం చేయాలి. వాడి వల్లే వాడి కుటుంబం, మా తమ్ముడు కుటుంబం అంతా ఆధారపడి ఉంది. మరి మా కుటుంబం అంతా కూడా, వాళ్ళ కుటుంబం అంతా కూడా వీధిని పడిపోతుంది. వాడికి మెయిన్ ప్రభుత్వాలు కూడా కుమ్ములాడుకోకుండా వాడికి జీవనోపాధి కావాల్సిన, వాళ్ళ ఫ్యామిలీ జీవనోపాధి కావాల్సినటువంటి అది చేస్తే బాగుంటుందండి. తర్వాత అక్కడ మాకేమీ మా మా మరదలు అక్కడే ఉందండి. వాళ్ళు ఇద్దరు మా అక్కడే ఉన్నారు. కనీసం భర్తని పోస్ట్ మార్టం లేకుండా మా ఇంటికి పంపిస్తే చాలండి. కనీసం భర్త బంకం చూసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది పడుతున్నా అనేసి మా మరదలు బొడ్డేటి మణికుమారి ఫోన్ చేసిందండి. వాళ్ళకి అక్కడ ఆ అవకాశం కల్పించి వాళ్ళకు కూడా సంతోషం చేసి మా శవాన్ని మాకు అప్పచెప్పవలసిందిగా మరి ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా కోరుతున్నాను. అది తిరుపతి దేవస్థానం వారు ప్రత్యేక శ్రద్ధ వహించి మరి జరిగిన తప్పుదాన్ని గ్రహించి ఇటువంటి తప్పులు చేయకుండా మీ ప్రభుత్వం వారు కూడా చూసుకోవాలని నేను కూడా మరి చెప్తున్నానండి. మరి వాళ్ళు కూలీ చేసుకొని బ్రతికేవారు కాబట్టి మరి ఆయన చనిపోవడం వల్ల వాళ్ళ కుటుంబం అంతా కూడా వీధిని పడిపోతుంది. మరి మా మరదలకి మా జీవనోపాధి కల్పిస్తారని చెప్పేసి పిల్లలు ఒక అమ్మాయిని పెంచుకున్నారండి, పెళ్ళి అయిపోయింది.
పిల్లలు ఉన్నారండి?
ప్రస్తుతానికి ఇద్దరే ఉంటున్నారు వాళ్ళిద్దరూ.
తిరుపతి ఎవరెవరు వెళ్ళారండి?
తిరుపతి మా తమ్ముడు బొడ్డేటి నాయుడుబాబు, మా మరదలు బొడ్డేటి మణికుమారి వెళ్ళారండి. మరి ఆ టికెట్ కోసం వెళ్తున్న తొక్కుసలాటలో చాలా ఘోరంగా ఘోరాతి ఘోరంగా మరి చనిపోవడం జరిగింది. అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ టీవీలో వీక్షిస్తున్నారు. దాన్ని గ్రహించి మరి వాడి మీదే కుటుంబం అంతా ఆధారపడి ఉంది కాబట్టి మా తమ్ముడిని మేము కోల్పోయాం కాబట్టి మరి ఆ లోటుపాట్లను తీర్చవలసిందిగా ప్రభుత్వానికి వీలుంటే అది చేయాలని చెప్పేసి మేము కోరుతున్నామండి. వాళ్ళు కనీసం ముఖం కూడా చూడనివ్వట్లేదు. ఆ భార్య ముఖం భర్త ముఖం భార్యని చూడనివ్వట్లేదు. ఆ సదుపాయం కల్పించి వాళ్ళకి అన్నపానీయాలు కూడా అక్కడ అందట్లేదండి. మరి ఆ సౌకర్యం చేసి మాకు అప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నా ఫోన్ నెంబర్ 9502513146. నా పేరు బుడ్డెటి వెంకటరమణ అండి. నాది కూడా ఈ నర్సీపట్నం మున్సిపాలిటీ 13వ వార్డు, మా సొంత తమ్ముడు పక్క పక్క ఇల్లే. నేను మా ఇంటి దగ్గర నుంచి మేము మాట్లాడడం జరుగుతుందండి. మాకు కనీసం న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. ప్లీజ్.